Raja Saab Raja Saab Raja Saab థియేటర్లో రిలీజ్ అయినప్పుడు కంటే OTTలో రిలీజ్ అయినాకనే trolls ఒక్క రేంజ్లో పెరిగిపోయినాయి అసలు. అయ్యే బాబాయ్, ఆ trolls చూస్తుంటేనే పిచ్చెక్కిపోతుంది. ఈ ట్రోల్స్కి గల రీజన్ ఏంటి, కారణాలు ఏంటి, అవన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే ఈ ఒక చిన్న డిస్క్లైమర్, ఈ వీడియోలో నేను చెప్పబోయేది ప్రభాస్ గారికి కానీ మారుతి గారికి కానీ ఎనీ టెక్నీషియన్స్ ఎవరికైనా కానీ నో హేట్, ఓన్లీ సినిమాలో జరిగే సన్నివేశాలని ఉద్దేశించి మాట్లాడుతున్నాను. సో ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసే ముందు సినిమా చూసి వచ్చిన తర్వాత నేనైతే ఒక రివ్యూ అయితే షేర్ చేసిన ఇన్స్టాగ్రామ్లో. దానికి చాలా నెగిటివిటీ వచ్చింది, చాలా పాజిటివిటీ కూడా వచ్చింది. సో అది అయితే ఒకసారి ఇక్కడ ప్లే చేస్తాను చూడండి. సినిమా మాత్రం ఉంది బ్రో, ఏ మాత్రం ఆలోచించకుండా వెళ్ళిపోండి, అసలు సూపర్ ఉంది. ఇది జస్ట్ ఫర్ నేను ఎటువంటి నెగిటివిటీ స్ప్రెడ్ చేయట్లేదు. సినిమా నాకు యాక్చువల్ నచ్చింది, కాకపోతే ఇప్పుడు నాకు నచ్చని విషయాల గురించి కూడా మాట్లాడుకుందామని చెప్తున్నా. సో ఫస్ట్ మనం మాట్లాడుకుంటే దీంట్లో ప్రభాస్ అన్న తలకాయ ఒక్కటే ఒరిజినల్, బాడీ అంతా ఫేక్. ఎందుకంటున్నా అంటే ఇదల్లా మారుతి గారు తీసుకొచ్చి మొత్తం డూపుతో షూట్ చేసేసి ప్రభాస్ గారిని తీసుకొచ్చి ఉత్త ఫేస్ రీప్లేస్మెంట్ చేసినారు. ప్రతి సీన్లో ప్రతి షాట్లో మైండ్ పోతుంది లోపల అనేలా ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఫేక్. అస్సలు సోషల్ మీడియాలో ఓపెన్ చేస్తే ఈరోజు కూడా raja saab రిలీజ్ అయ్యి 3 రోజులు అవుతుంది. ఈ 3 రోజుల్లో అస్సలు సోషల్ మీడియా ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తే చాలు, అది ఫ్రేమ్లో తలకాయ ఇట పోయి ఉంటుంది, ఫేస్ ఇట పోయి ఉంటుంది, అన్ని ప్రతి ఫ్రేమ్లలో అట్లనే ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు ట్రోల్ చేసడమే. మారుతి సార్ కొద్దిగా చూసుకోవాలి కదా సార్, మీరు విఎఫ్ఎక్స్ చేస్తోళ్ళు బాగా వచ్చిన వాళ్ళనైనా పెట్టుకోవాలి, లేకపోతే అసలు అట్లా చేయకుండా డైరెక్ట్ హీరోస్ అన్ని యాక్షన్ చేయించి ఓన్లీ రిస్కీ షాట్స్కి మాత్రం స్టంట్ డబల్ని పెట్టుకుంటే సరిపోయేది. ప్రతి దానికి డ్యాన్సింగ్లో కూడా పెద్ద మూసేం ఉండవు అవి, ఒక ఇట్లా ఇట్లా అంటుంటారు, దానికి కూడా డూప్ని పెట్టి షూట్ చేసేసి లాస్ట్లో ఒక ఫేస్ యాడ్ చేస్తే ఎట్లా సార్ మీరు? సో ఇంకా ఫస్ట్ మూవీలోని బొక్కల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్, ఇంకా నేను ఫస్ట్ థింగ్ అంటేనే మీకు తెలిసిపోయి ఉంటుంది ఆ జీసస్ సీన్.
నన్ను ఎక్కడో చూసా ఎక్కడో చూసానన్నావుగా, గుర్తుపట్టలేదా రాజా?
అస్సలు ఆ జీసస్ సీన్ ఎందుకు పెట్టారా బాబో అనిపించింది. అస్సలు సోషల్ మీడియా మొత్తం ఒక రేంజ్ ట్రోల్ చేసినారు. అప్పుడు ఆదిపురుష్ రిలీజ్ అయినప్పుడు ఆ సీన్ నుంచే ఎంత నెగిటివిటీ వచ్చిందంటే ప్రభాస్ అన్నది హారిబుల్, ఎక్స్ప్లెయిన్ చేయలేము, అంత దారుణంగా వచ్చింది. ఇప్పుడు అదే సీన్ తీసుకొచ్చి అక్కడ ఒక పాపకి హార్ట్ సర్జరీ అది ఇది అంటే ప్రభాస్ గారు డొనేషన్ ఇచ్చి పోతారు. అక్కడ ఫోటో తీసుకొని హీరోయిన్ చూపిస్తే హీరోయిన్ ఇట్లా చూసి ఇట్లా చూస్తే జీసస్కి వెళ్ళి అప్పుడు మనలో ఒక బీజం వేస్తారు, గుర్తుపట్టలేదు రాజా అని చెప్పేసి టీ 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 అని
గుర్తుపట్టలేదా రాజా?
ఆది పురుషులు ఏంది వేస్తారు, ఇట్లా తలకాయ ఆడ వేస్తారు. బా చాలా బాధ అవుతుంది నాకైతే ప్రభాస్ అన్నని అట్లా చూడడం అస్సలు చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు నేను ఒక ప్రభాస్ ఫ్యాను, ఒక అల్లు అర్జున్ ఫ్యాను, ఒక మహేష్ బాబు ఫ్యాను. నేను ఈ సినిమాలు ఎవ్వరు ఏ సినిమా బాగుంటే వాళ్ళ ఫ్యాన్ నేను. సింపుల్గా చెప్పాలంటే టాలీవుడ్లో ఎన్ని సినిమాలు రిలీజ్ అయితే అన్నీ చూస్తాను నేను. కాకపోతే కొన్ని కొన్ని చూడను అనుకోండి, మరి ఇంకా వాళ్ళు తెలియని వాళ్ళు అయితే అసలు చూడను. ఆ తర్వాత మనం స్టోరీ గురించి మాట్లాడుకుంటే బాబోయ్ హారిబుల్ హారిబుల్ అస్సలు. మామూలుగా మనకి హర్రర్ అడ్వెంచర్ ఫ్యాంటసీ మూవీ అనుకోండి, ఏదైనా అనుకోండి, ఓకే పర్లేదు అనుకున్నారు. కానీ దాంట్లో హర్రర్ ఎలిమెంట్స్ పెట్టినారు. హర్రర్ ఎలిమెంట్స్ పెట్టినప్పుడు ఎట్టుండాలి? మనం ఇప్పుడు కాంచన మూవీ తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. కాంచన మూవీలో ఎట్టుంటుంది, ఫస్ట్లో ఒక హర్రర్ సీన్ ఉంటుంది, ఆ తర్వాత దానికి ప్యాచప్ చేసుకుంటూ చేసుకుంటూ ఒక కొన్ని కామెడీ సీన్లు వస్తాయి. ఒక 20 మినిట్స్లోనే సెటప్ అయిపోయి 30 మినిట్స్ నుంచి హర్రర్ సీన్స్ కనిపిస్తుంటాయి మనకి, భయపడతాయి, వట్టలు ప్యాక్ అయిపోతుంటాయి. అట్లా ప్యాక్ కాదు దీంట్లో ఫస్ట్లోనే మన సంజయ్ దత్ ఎందుకు చేసినాడు, ఏంటి చేసినాడు, ఎలా చేసినాడు, ఇవన్నీ రివీల్ చేస్తారు ఫస్ట్ హాఫ్లోనే. ఆ ఫస్ట్ హాఫ్ ఏమన్నా తొందరగా తీసినారా అంటే లే, గంటన్నర సేపు సాగదీసి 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 ఒడే తీసుకుపోతుంటారు. ఇంకా అసలు ఏందిరా అంటే కట్టుపన్నమ్మ షర్ట్, కట్టుపన్నమ్మ షర్ట్, కట్టుపన్నమ్మ సాంగ్ ఫైట్ ఇరుకుం, హీరోయిన్తో 2 రొమాన్సింగ్ సీన్లు ఇరుకుం అన్నట్టుంటాయి. అసలు బాబోయ్ ఆ సీన్లు ఏందో, ఆ టేకులు ఏందో, ఆ తర్వాత డైలాగ్కి డైలాగ్కి సంబంధం ఉండదు, వెళ్ళిపోతుంటుంది అట్ట. ఎంత స్లో అనిపించిందంటే బా ఏందిరా ఇది ఇంత స్లో పోతుంది, ఇంతకంటే స్పీడ్గా వేరే వేరే సినిమాలు మస్తు పోతుంటాయి కదరా అనిపించింది. ఫర్ ఎగ్జాంపుల్ దురంధర్ తీసుకోండి, అది 3.5 గంటల సినిమా, అసలు అట్లా అనిపించదు, చాలా ఫాస్ట్ అయిపోయింది సినిమా అన్నట్టు అనిపిస్తుంటుంది. అంటే ఈడ లెంత్ కాదు, డ్యూరేషన్ కాదు, ఆ డైలాగులు కాదు, యాక్షన్ కాదు, ఏంది కాదు. మన స్క్రీన్లో మనకి ఏం చూపించాలనుకుంటున్నాం అంత ల్యాగ్ ఉండకుండా కొద్దిగా ప్రోగ్రెస్ బాగుంటే బాగుండేది. కాకపోతే మన వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసు కదా, ల్యాగ్ ఎక్కువ, స్టోరీ తక్కువ, కంటెంట్ తక్కువ. స్టోరీ ఫస్ట్ నేనే చెప్పిన నాకు నచ్చింది సినిమా, స్టోరీ బాగుంది అని చెప్పేసి. ఆ తర్వాత కొంతమంది స్టోరీ మీకు అర్థం కాలేదు మళ్ళీ చూడండి అని కొంతమంది కూడా అన్నారు. తర్వాత కొంతమంది రివర్స్లో కౌంటరు, ఇదేమైనా ఇంట్రెస్ట్ లారా లేకుంటే ఇది ఇన్సెప్షనా అర్థం కావడానికి అర్థం కాకపోవడానికి అని చాలామంది అయితే చేసుకున్నారు. ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు స్టోరీ నచ్చింది, ఎందుకంటే దాంట్లో ఏం డిస్కంటిన్యూటీ లేదు, ఏం లేదు. ఇంకా ఓటీటీలోకి వచ్చినాక ఏందిరా అంటే కట్టు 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 అన్నీ ఒక 4-5 సీన్లు అనుకుంటా, మెయిన్ మెయిన్ సీన్లు కట్ చేసేసి పెట్టేసినారు ఊరికే. ఇప్పుడు సెకండ్ హాఫ్లో ఒక సీన్ ఉంటుంది, ఒక ప్రొఫెసర్ వస్తారు ఇంట్లోకి, అది చెప్తాడు, రకరకాలు చెప్తాడు, మైండ్ హిప్నటైజు, సెల్ఫ్ హిప్నటైజు అది ఇది అని చెప్తాడు. చెప్పిన తర్వాత అక్కడ ఫస్ట్ ఒక షాట్ ఉంటుంది, బీచ్లోకి పోతాడు మనోడు, అది ఇది అది ఇది అని మధ్యన ఒకసారి బయటకు వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి హిప్నటైజ్ చేసి మళ్ళీ పంపిస్తే అప్పుడు పోతాడు, మన రూమ్లోకి పోతాడు, అక్కడ బ్లడ్ కనిపిస్తుంటుంది, అది ఇది ఉంటుంది. కానీ మన వాళ్ళు ఏం చేసినారు, ఇది ఇప్పుడు నేను చెప్పిన థియేటర్ వర్షను. ఇప్పుడు కట్టు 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 పన్నమాకని కట్ చేసి కరిపించి దీంట్లో ఏంది ఒకటేసారి ఊకే దాన్ని హిప్నటైజ్ చేసా అంటే దాన్ని పోయినట్టు, మళ్ళీ ఏంది ఆ ప్యాలెస్లోకి వచ్చి బ్లడ్ కనిపించినట్టు, ఎవడో తలకాయలు నరుకుతున్నట్టు. ఏంది సార్ ఇది అంటే ఏదన్నా కొంతకన్నా రియలిస్టిక్గా ఉందా? ఆ తర్వాత తీసుకుపోయి రూమ్లో ఇక్కడ తలకాయ నరికినారని ఇక్కడ చూపిస్తారనమాట. కొంచెమైనా ఉండాలి కదా సార్ అనిపించింది. ఇదల్లా ఏంటి చేసినారంటే పెద్ద రాజాస్వామిని చూపించడానికి, ఎట్లా గడ్డం మీదలు ఉంటాయి కదా, రివర్స్లో ఫైట్ ఉంటుంది, అది చూపించడానికి. ఆ తర్వాత అబ్బా ఆ మాట్లాడుకుంటే ఇంకా మరీ హారబుల్ అది. ఏందంట ఈడ కొత్త వాళ్ళని ఎవర్రా, కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా బయటికి పోలేరంట. ఈ పాయింట్ తర్వాత మాట్లాడుకుందాం, గుర్తుపెట్టుకోండి. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా బయటికి పోలేరు. అది ఎవరికి, ఇది ఓన్లీ హీరో హీరోయిన్లకి అప్లై అవుతుంది అంట. హీరో హీరోయిన్లకి కమెడియన్కి. ఇదెంత ప్లాట్ మాదిరి హోరుందే అనుకున్నా. తర్వాత అనేళ్ళు పందుల్లా వస్తారంట, ఈడ మనలో తలకాయలు తెగి పడిపోయినాయి అన్నా అనగానే ఈయన మా ఊళ్ళని చంపినారు, నేను మీ ఊళ్ళని చంపేస్తా అని చెప్పేసి వెళ్ళిపోతారు. లోపల హీరోయిన్లను పట్టుకొని లోపల తీసుకుపోతారు.
గొంతు కత్తులు నరుకుతారు కస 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 హీరోయిన్లు తలకాయలు నరుకుదామని. బయట ఈ నేలలో ఆంపందులు ఎక్కడ వండుకొని అయ్యో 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 మీన పడుతుంటారు ప్రభాస్ గారి మీన పడుతుంటే బా ఏందిరా ఇది, ఏందిరా ఇది, క్యా బోల్తే క్యా హోతే హై అంటే అప్పుడు ఒక డోర్ చూపిస్తాడు. అక్కడ ప్రొఫెసర్ చెప్పింటాడు, ఈ డోర్ మాత్రం సచ్చినా తీయకండి అని చెప్పింటాడు. ఈడ ఏందిరా అంటే అతిపెద్ద కార్టూన్ సీన్ అసలు. ఏది ప్రభాస్ గారు ఇట్టి ఇట్టి వరుకుతారా ఏంది, అంత ఒక సెకండ్లో జుప్పని పోతారా ఏందా ఇది? ఆ ప్రభాస్ గారిని ఇంకా అట్ట జుప్పని పోయి ఏంది ఇట గుద్దుకుని ఇట పగలోటుకెళ్ళి వెళ్ళిపోతాడు అనమాట. ఎందుకు అంత హారిబుల్గా ఎందుకు తీసినారు? ఆడ వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఇంకా ఏమవుతుందో తెలియదు, అందరు బయటకు వచ్చేస్తారు. చూసిన తర్వాత ఇంకా మన ప్రభాస్ గారి ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది అనమాట. మనోడు బ్లాక్ అది బనియన్లో ఉంటే ఆ బనియన్ షర్టు అన్నీ ట్రాన్స్ఫర్ అయిపోయి మొత్తం ఫుల్ బ్లాక్ జుబ్బా, బ్లాక్ ప్యాంటు ఇవన్నీ వచ్చేసి ఇక్కడ కడియాలు అవి వచ్చేసి నోట్ల చుట్టూ వచ్చేస్తుంది అనమాట. జుట్టు ఇట్ట పెరిగిపోద్ది. అప్పుడు ఇంకా భూగోళం పుష్పలం అది ఇది అని చెప్పి జుప్పని రివర్స్ సీన్ పెడతారు. దాంట్లో ఏదన్నా పెద్ద కలకాండం ఉందిరా అంటే అది కూడా అంతంత మాత్రమే, పెద్ద ఏం లేదు. ఆ ప్రభాస్ గారు రివర్స్లో ఫైట్ చేస్తున్నారని చూడాల్సిందే తప్ప అంత లేదు, సీన్ అయితే ఏం లేదు. నా దీనికోసమా దీనికోసమా అనిపించింది నాకైతే. మళ్ళీ ఇది ఈ సీన్ కోసం ఏమేమి కట్ చేసినారంటే విలన్ ఎంత పవర్ఫుల్లో చూపించడానికి ఒక ప్రొఫెసర్ని హిప్నటైజ్ చేసే సీన్ ఉంటుంది. ఆడ వాళ్ళ పాపది కారులో నుంచి పడిపోయే సీన్ ఉంటుంది. అప్పుడు మనకి విలన్ హిప్నటైజం ఎంత పవర్ఫుల్ ఎంత స్ట్రాంగ్ అని మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట. ఆ సీన్ లేపేసి ఒక డైరెక్ట్గా ఇంకా ఫైనల్ సీన్లో హీరోయిన్ హిప్నటైజ్ చేసినాడంట, హాస్పిటల్కి పోతున్నాడంట, వస్తున్నాడంట, ఇక్కడ నోట్లు తగలబెడుతున్నాడంట, ఇట్లా చేసినారు. ఇట్లా ఇట్లా ఒప్పుకుంటారు సార్. అంటే ఈ విలన్కి స్ట్రాంగ్ పాయింట్ ఏందో అది ముందరనే చూపించినారు కదా ఫస్ట్లో, అది కట్ చేసి ఒక డైరెక్ట్ పెట్టేసి ఎట్లా నమ్ముతారు? ఫస్ట్ దానికంటే ఇది చాలా హారిబుల్ ఉంది. ఆ తర్వాత ఫైనల్గా ఏదో ఇంకా ఆ రాక్షసుడు బాబోయ్ ఒక పైకి లేస్తాడు, ఓ అంటాడు, ఆరు చేతులు ఉంటాయి, ఆరా ఆరే ఆరు ఇటు పట్టుకొని ఇట్లా తీస్తాడు, చక్రాలు యాక్టివేట్ అయితే మన హీరోకి పోయి ఒక గుద్దు గుద్దితే అయిపోయి మొత్తం కింద పడిపోతే చచ్చిపోతారు, అంతా అయిపోయి కథ అయిపోయింది. ఆ తర్వాత ఒక ఇదేంది మన జోకర్ గెటప్ వేసుకుని ప్రభాస్ గారు కూర్చొని కొడుతుంటారు. ఏందిరా ఇది అయిపోయేటప్పుడు పెట్టినారు, ఏదైనా స్టోరీ ఇంకొంచెం ఏమైనా బాకీ ఉందే, ఇంకొంచెం ఒక అర్ధ గంట ఉంటుంది అనుకుంటే లే, థియేటర్లో అంతే దీంట్లో అంతే, కొంచెం అంతా పార్ట్ 2లోనే చూసుకుందాం, అన్ని థియేటర్లోనే అని ఒక డైలాగ్ ఉంటుంది చూసినారా, అట ఇది కూడా అన్ని పార్ట్ 2లోనే ఉన్నట్టుంది. మళ్ళీ పేరేంది సర్కస్ అంట.
ట్రోల్ చేయడానికే పెట్టినారా భయ్యా? సర్కస్ ఏంది భయ్యా? ఆడ జోకర్ గెటప్ వేసి సర్కస్ అని పెట్టేస్తే బా, ఇదే పెద్ద మైనస్ అసలు. ఇంత ట్రోల్ చేయని వాళ్ళు లేరు. సర్కస్ 1943 ఏదో పెట్టినారు టైటిల్, బాలే. ఇంకా మొత్తం మీద మాట్లాడుకోవాలంటే ప్రభాస్ గారు, సంజయ్ దత్ గారు అంత పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎట్లా వాడుకోవాలి? మళ్ళీ అది కాక ఇప్పుడు ప్రభాసు, మారుతి గారు, ఇంకా హొంబాలే ఫిల్మ్స్ అంట. అయ్యా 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 వదిలేయండి అయ్యా మా ప్రభాస్ గారిని, ఎందుకయ్యా ఇలా చేస్తారు? మీకు దగ్గర స్టోరీ ఉన్నప్పుడు దాన్ని ఎగ్జిక్యూషన్ కూడా బాగా చేయాలి కదయ్యా. అది మారుతి గారు అనుకుంటా సార్, చెప్పలేం సార్ మిమ్మల్ని, ఏం చెప్పలేం. మీ నెక్స్ట్ తీసేదన్నా ఏందో కొద్దిగా బాగా తీయండి సార్. సో గైస్, ఈ వీడియోకి ఇంతే. మీకు కనుక నా ఒపీనియన్ ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకేమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, చూసి తెలుసుకుంటాను. నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకుంటే డిస్లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. వస్తాను మరి, బై బాయ్, జై హింద్.